హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ చూడండి ఒకసారి. ఈ చైన్ అంతా కూడా మనం మగ్గం వర్క్లో ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తామో సేమ్ అలాగే చైన్ స్టిచ్ అయితే వచ్చింది. అలాగే హ్యాండ్ మొత్తం కూడా ఇలా లైన్స్ అయితే వచ్చాయి. క్రాస్ బార్డర్ అయితే ఇచ్చారు ఇలాగా. ఈ బార్డర్లో కూడా ఫ్లవర్స్కి వచ్చేసి నేను గ్రీన్ కలర్ ఇచ్చాను. ఇంకా లీవ్స్కి వచ్చేసి నేను గోల్డ్ ఇచ్చాను. అవుట్లైన్ వచ్చేసి శారీలో ఉండే ఫ్లవర్ కలర్ అయితే ఇచ్చాను. ఎంత బాగా అనిపిస్తుంది అంటే బ్లౌజు చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి కొంచెం థ్రెడ్ కటింగ్ అయితే ఉంది, కంప్లీట్గా చేసేసేయాలి. ఇప్పుడైతే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. ఇది రిమూవ్ చేసేసి ఇంకో బ్లౌజ్ అయితే పెట్టాలి. డిజైన్ చాలా బాగుంది, మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ డిజైన్ ఎలా ఉందన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. చాలా నచ్చిందండి నాకైతే. దీని బ్యాక్ సైడ్ ఉండేటటువంటి నెక్ కూడా నేను మీకు పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఎంతమందికి నచ్చిందన్నది కామెంట్ చేయండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్కి మనం ఇంకా కుందన్స్ పెట్టి స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తే చాలా బాగుంటుంది. నేను కుట్టిన తర్వాత శారీ అలాగే బ్లౌజ్ రెండు కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. నాకైతే ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదన్నది ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.